శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన వేదాలు 4, అవి ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద. ఈ వేదాలకు అంత్యములైనటువంటిది వేదాంతములు, ఉపనిషత్తులు. ఈ ఉపనిషత్తులని మన ఋషులు, మన సనాతన ధర్మం, మన ఋషులు మనకు అందించినటువంటి ఈ సౌభాగ్యము ఇప్పటి వరకు ఇది ప్రాప్తించి ఉంది. అయితే మన ఋషులు మనకేమి అందించిండ్రు వేద వాంగ్మయం నుండి అంటే, ఇప్పుడు వేదం చదువుకున్న వారికి వేదం శ్లోకాస్ కానీ, వేద ఆంతర్యం కానీ, దాని తాత్పర్యం కానీ తెలుస్తుంది. సామాన్య మానవులు వేదం చదువుకోరు కదా, మరి వాళ్ళకి ముక్తి లేదా? కేవలం వేదాన్ని చదివిన వాళ్ళకి మోక్షమా అనుకుంటే, ఇక్కడ మన ఋషులు మనకి పరంపరాదిగా అందించినటువంటి జ్ఞానం ఏదుందో దాని నుండి మనం ముక్తిని పొందొచ్చు. ఎలా అంటే, వేదం యొక్క అర్థమైంది, వేద సారం మొత్తము సాధన ద్వారా అనుభవించాలి. వేదం చదివితేనే మోక్షమా? మరి సామాన్య మానవులు వేదం చదవలేరు కదా, వాళ్ళు ముక్తులు అవ్వలేరా అంటే, మన ఋషి పరంపర నుంచి పరంపరాదిగా మనం గురువుని చేరి సాధన చేస్తే వేద రహస్యాన్ని మనం గ్రహించవచ్చు. వేదాలలో ఉన్నటువంటి శ్లోకాస్ అన్ని నేర్చుకుని బట్టి పట్టినంత మాత్రాన మనకు ముక్తి కలగదు. సామాన్యులకు కూడా, అంటే వేదం చదవనోళ్ళు కూడా గురుముఖత సాధన చేసి, గురువు దగ్గర జ్ఞానం తీసుకొని, గురూపదేశం తీసుకొని సాధన చేస్తే వేదం యొక్క రహస్యం తెలుస్తుంది. మన లోపల వేద రూపుడు మనకే, మన అంతరంగమందు మనం ఆయనని అనుభవించవచ్చు, ఆ శక్తిని అనుభవించవచ్చు, ఆ పరమాత్మ ప్రకాశాన్ని అనుభవించవచ్చు. మన ఋషి పరంపరలో కొందరు గురువర్యులు ఇలా చెప్పారు. అలా చతుర్వేద మహావాక్యముల యందు నీవే బ్రహ్మము, బ్రహ్మము నీవే ఎనుచు ఉపనిషద్ భాష్యంబులూహించి వెతికిన నీవే బ్రహ్మము, బ్రహ్మము నీవే ఎనుచు, యోగ శాస్త్రములలో యుక్తి సాధించిన నీవే బ్రహ్మము, బ్రహ్మము నీవే అనుచు, మంత్రశాస్త్రములలో మర్మము తెలిసిన నీవే బ్రహ్మము, బ్రహ్మము నీవే అనుచు, వేద వేదాంత సిద్ధాంతవేత్తలెల్లా నిశ్చయింతురు నిజముగా నిక్కముగా నిగము వినుత అని మన ఋషులు, మన గురు పరంపరాది గురువులు మనకి చెప్పారు. ఏమని? వేద వేదాంత సిద్ధాంతవేత్తలు ఏం చెప్పారు మనకి, మన ఋషులు ఏం చెప్పారంటే, నీవే బ్రహ్మము, బ్రహ్మము నీవే ఎనుచు. వేదాలలో ఏం చెప్పారంటే, నీవే బ్రహ్మం, బ్రహ్మం నీవే, అహమాత్మ బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి. ఈ వేద మహావాక్యాలు ఏవైతే ఉన్నాయో అవి నీవే బ్రహ్మము. అంటే ఈ దేహమేరా దేవాలయం, జీవుడేరా సనాతన దైవం, నీవే బ్రహ్మము. తెలుసుకుంటే నీవే బ్రహ్మము, తెలుసుకోలేకపోతే ఇది ఒక శరీరము, ఇదే నేను, దేహాత్మ భావనతో ఉంటాం. ఈ దేహాత్మ భావన ఎప్పుడు విడిపోతుందంటే అసలైన తత్వాన్ని పట్టుకున్నప్పుడే. అంటే ఇది ఈ దేహము లోపల ఉంది, పరబ్రహ్మమే, దేహం పరబ్రహ్మమే, మొత్తం విశ్వం ముల్లుగుచ్చ సంధి లేకుండా సర్వాంతర్యామి అంటాం మనం భగవంతుని. సర్వాంతర్యామి అన్నప్పుడు ఈ దేహము భగవంతుడే, ప్రతీది సర్వత్రా మనకు గోచరించేది, గోచరించబడేది అన్ని సర్వత్రా పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే. అంటే మొత్తం పరమాత్మ స్వరూపమే నిండి నిబిడీకృతమైంది, అన్యథా ఇంకొకటి లేదు అని అర్థం. achalam. Yajurveda మహావాక్యాలు కూడా అయమాత్మ బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి, ఈ మహావాక్యాలు ఏం చెప్తున్నాయంటే నీవే బ్రహ్మం, బ్రహ్మము నీవే, ఆ పరమాత్మే నీవు, నీవే పరమాత్మ, నీవే అది, అదే నువ్వు అని. మంత్రశాస్త్రములలో కూడా చివరికి తెలుసుకునేది అహం బ్రహ్మాస్మి. ఉపనిషత్తులన్నీ ఊహించి, ఉపనిషత్తులన్నీ శోధన చేసి తెలిస్తే నీవే బ్రహ్మం, బ్రహ్మము నీవే, నీవే నీవే ఆ సర్వాంతర్యామివి, ఆ సర్వాంతర్యామి నీవే, నీవే ఆ పరబ్రహ్మము, పరబ్రహ్మనే నీవు. అంటే సర్వం వ్యాపించి ఉన్న పరమాత్మ నీవే అని చెప్తుంది మన వేద వాంగ్మయం. కాబట్టి సాధన, గురుముఖత సాధన చేసి, గురువుని ఆశ్రయించి, గురువు చెప్పినటువంటి కీలకాన్ని పట్టుకొని నిత్యము అనుష్ఠానపూర్వకంగా సాధన చేస్తే మన అంతర్గతంగానే ఆ భగవంతుణ్ణి అనుభవించవచ్చు. ఆ భగవంతుణ్ణి అనుభవిస్తే అప్పుడే మనకి ముక్తి. చదివినమా అని కాదు, వేదాలు వల్లేసినమా కాదు, వేద సారాన్ని పట్టుకోవాలి గురుముఖత జ్ఞానాన్ని ఆర్జించి. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః.